ఒక్క Ranapala mokka మీ ఇంట్లో ఉంది అంటే ఒక డాక్టర్ మీ ఇంట్లో ఉన్నట్టే. Ranapala mokka ఎన్నో రకాల వ్యాధులకు దివ్య ఔషధంలా పనిచేస్తుంది. Ranapala mokka ఆకులు మందంగా ఉంటాయి. వీటిని తింటే వగరుగా, పులుపుగా అనిపిస్తుంది. వీటి ఆకులను శుభ్రపరిచి నేరుగా తినడం వల్ల కిడ్నీలో రాళ్ల సమస్య నుండి బయటపడవచ్చు. నడుము నొప్పి, తలనొప్పితో బాధపడేవారు ఈ ఆకుల పేస్ట్ ను లేపనంలా చేసి రాసుకుంటే మంచిది. మొలల సమస్య ఉన్నవారు కూడా ఈ ఆకును మిరియాలతో కలిపి తింటే అద్భుతమైన ప్రయోజనాన్ని పొందవచ్చు. Ranapala mokka ఆకుల రసాన్ని తాగడం వల్ల కడుపులోని అల్సర్లు తగ్గుతాయని ఆయుర్వేద నిపుణుల అభిప్రాయం. ఈ ఆకుల రసాన్ని ఉదయం, సాయంత్రం 2 పూటల 2 టీ స్పూన్ల చొప్పున సేవించడం ద్వారా కామెర్ల వ్యాధి నుండి ఉపశమనం పొందవచ్చు. శరీరం పైన వాపులు, దెబ్బలు ఉన్నవారు కూడా ఈ ఆకుల పేస్ట్ని రాసుకుంటే ఆయా సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. అలాగే చెవిపోటు సమస్యతో బాధపడేవారు ఈ ఆకుల రసాన్ని నేరుగా వారి చెవిలో వేసుకుంటే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ ఆకుల రసాన్ని కంటి చుట్టూ లేపనంగా రాసుకుంటే కంటి